వేయించాలి. అలాగే అలాగే. సో ఇలాంటి పర్సనల్ పనులు మానేయి. బట్టలు ఉతకడాలు, అంట్లు తోమటాలు చేయమాక.
చేయండి సార్, కుదిరితే రెండు కొడతాను సార్, చంపేస్తాను సార్.
వీలైతే చంపేయి.
సార్ ఆ ట్రావెల్ ప్రోగ్రామ్ కోసం నేను కుల్లు మనాలి వెళ్ళి షూట్ చేసుకొస్తాను సార్.
వద్దు, క్రైమ్ సైడ్ ఉన్నవాడు క్రైమ్ సైడే ఉండు, అంతేగాని డివోషనల్ సైడ్ ఎమోషనల్ సైడ్ ఎళ్ళమాక.
అలాగే సార్. సార్ కింద ఎల్లో బోర్డర్, పైన రెండు పువ్వులు, మేడం గారు మ్యాటర్ మర్చిపోకండి.
నేను చూసుకుంటానుగా నేను చూసుకుంటానుగా.
ఓకే
ఇంతకీ ఏ ఊరయ్యా నీది?
గుంటూరు సార్.
మీ జిల్లాలో అందరూ ఇంతేనా? నువ్వు ఒక్కడివే ఇలా ఉన్నావా? ఎందుకయ్యా మా వీక్నెస్లతో ఆడుకుంటారు? పో పో.
మీరట వెళ్ళండి, అనుమానం రాకూడదు, జాగ్రత్త. గో. అటు కాదు, ఇటురా.
అన్నా, ఈడు తప్పించుకుపోతున్నానా? పట్టుకోండిరా, వెతకండిరా, మొత్తం వెతకండి. ఎవడ్రా నువ్వు?
నువ్వెవడో నాకు తెలీదు, ఈడెవడో అస్సలు తెలీదు, కానీ చంపడం తప్పన్నా.
అయితే నువ్వు చస్తావు.
జాయింట్లు జారిపోతాయి, ఫిలమెంట్లు రాలిపోతాయి.
చంపేయండి రాణ్ణి. ఆ నేసేయండి రా.
రేయ్
ఏ వాళ్ళ మనుషులు అనుకున్నారు, పదండి.
రేయ్, నువ్వు కొట్టింది ఎవరినో తెలుసా? తమ్మిదొర కొడుకుని. తమ్మిదొర ఎవరో తెలుసా? పొన్నుస్వామి ఎవరో తెలుసా? వాళ్ళు నిన్ను చంపేస్తారా, నరికి నరికి పోగులు పెడతారు.
எங்க எனக்கு அண்ணா எங்க?
క్రైమ్ న్యూస్ కవర్ చేయరా అంటే నువ్వు క్రైమ్లో ఇరుక్కుంటే ఎలా?
అన్న మురుగేష.
He's in coma.
రేయ్, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోరా,
ఇప్పటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోగలను నాన్న?
ఎక్కడికొక్కడ వెళ్ళిపోరా, ఇక్కడ మాత్రం ఉండద్దు.
అడిచిడా యాడ్రా యాడ్రా అడిచిడా ఎవడ్రా ఎవడ్రా నా కొడుకును కొట్టింది కొట్టింది?
సార్ ఆ ట్రావెల్ ప్రోగ్రామ్ ఉంది కదా, అది వెళ్ళి షూట్ చేసుకొస్తాను సార్.
దానికి వేరే యూనిట్ ఉందయ్యా బాబు.
ఆ వేరే యూనిట్ బదులు మేము వెళ్ళి షూట్ చేసుకొస్తాం సార్. సార్ ప్లీజ్ సార్, ఇక్కడ ఉంటే డేంజర్ సార్, ప్లీజ్ సార్.
బా, నువ్వు ఏదో ఫిట్టింగ్ పెడతావు కదా. పాపం మీ నాన్న చాలా టెన్షన్లో ఉన్నాడయ్యా. నువ్వే వెళ్ళు, కులు Manali పో.
Thank you sir, thank you.
யார் அவன்?
మా టీవీలో పనిచేస్తాడంటనా?
வாங்கடா.
ఒకవేళ వాళ్ళగానే ఇక్కడికి వస్తే ఈయన మా నాన్నని మీరు ఎవ్వరు వాళ్ళకి చెప్పొద్దు, ఓకే?
సార్ ఏమైంది సార్?
బాలగోవిందా ఎంగ?
అక్కడ ఏదో గొడవ అయిందట కదా సార్, అటు నుంచి అటే పారిపోయి ఉంటాడు సార్.
ఎక్కడ్రా ఎక్కడ్రా ఉంటాడు వాడు?
ఏమో తెలియదు సార్.
ఏయ్!
సార్
అంత బాలగోవిందా కై కాల్ తలా కావాలి.
వాడు ఎప్పుడు వస్తే అప్పుడు చెప్తాను సార్.
వాడి ఫ్యామిలీ ఎక్కడ?
వాడు బ్యాచులర్, వాడికి ఎవరు లేరు సార్. వాడు ఎవరో పారిపోయి ఉంటాడు సార్.
ఎక్కడికి రా పారిపోతాడు వాడు? Bus stand, railway station, whole whole city తేడి పారంగడామన్ని విడకూడదే.
పదండి పదండి, ఏయ్ త్వరగా రండి. ఓకే.
తొందరగా రండి.
అమ్మయ్యా కులుమణాలు వచ్చేసారా?
ఏం రావటం, జరిగిన గొడవ తలుచుకుంటుంటే భయంగా ఉందల్డు. నువ్వు కాని వాళ్ళకి దొరికితే చంపేస్తారు చంపేస్తారు.